హలో అండి, ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇంకా భద్రావతి అయితే ప్రేమ నగలను అయితే మెరుగు పెట్టించాలి అని చెప్పేసి అన్నీ అయితే బయటికి తీపిస్తుందన్నమాట. ఆ నగలన్నీ కూడా సేనాపతికి ఇచ్చి సేనాపతిని వెళ్ళేసేసి బంగారు నగలకి మెరుగు పెట్టించుకోరా అని అయితే చెప్తుంది. అవి వచ్చేసి ప్రేమ నగలు అనమాట. అక్క ఏంటక్క నగలు భలే లైట్ వెయిట్గా ఉన్నాయంటే, ఏంటి సేన అలా అంటున్నావు, నగలేంటి తేలిగ్గా ఉండడం, ప్యూర్ గోల్డ్ నగలు ఎందుకు తేలిగ్గా ఉంటాయి, నువ్వు వెళ్ళు సేన అని చెప్పి అయితే అంటుందన్నమాట. ఇంకా సేనాపతి అక్కడికి వెళ్ళేసేసి వస్తువుల్ని మెరుగుపెట్టించి ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన అంటాడనమాట, ఏంటి గిల్ట్ నగలు తీసుకొని వచ్చి బంగారు నగలకి ఎంత అన్నారు అంటే, లేదండి ఇవన్నీ మేము బంగారు నగలు ఇచ్చి చేపించాము అంటే, లేదండి ఇవన్నీ గిల్ట్ నగలు అని చెప్పడంతో ఇంకా సేనాపతి ఇంటికి తీసుకొని అయితే వస్తాడనమాట. అక్క ఈ నగలు గిల్ట్ నగలు అక్క అని అంటే, ఓహో ఈ రామరాజు గాడే ఏదో ఒకటి చేసుంటాడని చెప్పేసి రామరాజు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా రచ్చ చేస్తుందన్నమాట భద్రావతి. ఎరా నా మేనకోడు నా నగలు అమ్మేసుకొని ఆ ప్లేస్లో గిల్ట్ నగలు పెడతావా, సిగ్గులేదా నీకు అనేసేసి రామరాజుని ఎలా అంటే అలా తిడుతుంది. ఇంకా వాళ్ళు ఉండేసి నీ ఆ నగలు పెట్టుకోవాల్సిన అవసరం మాకేముంది, మీరు ఇచ్చిన నగలు మీకే ఇచ్చి అవి ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు అని చెప్పేసి రామరాజు అనడంతో, చాలే ఆపరా, ఆ నగలు అమ్ముకొని తినేసేసి నువ్వు గిల్ట్ నగలు పెట్టేశావు అని చెప్పి అనడంతో ఇంట్లో అందరూ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు అవి గిల్ట్ నగలు అయితే బంగారు నగలు ఎలా పోయినట్టు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒక పక్క నర్మదాకి ప్రేమకైతే డౌట్ వచ్చేస్తుంది వల్లి మీద, ఇలాంటి పనులు చేసేదంతా వల్లీనే కదా, వాళ్ళకైతే డౌట్ వచ్చేసేస్తుంది. ఇంకా నగలు ఎట్టపోయాయి అని చెప్పేసి చూస్తూ ఉంటారనమాట. ఒక పక్క వల్లి అయితే వణికిపోతూ ఉంటుంది, ఎక్కడ తిప్పి తిప్పి నా మీద పడుతుందో ఏమో అని చెప్పేసి డౌట్గా చూస్తూ ఉంటుందన్నమాట వాళ్ళందరినీ.